ఏది మేనిఫెస్టో ఏది విజన్ అని. వాళ్ళది విజను, మాది యాక్షన్. మేము యాక్చువల్గా అమలు చేసి చూపించినాము, వాళ్ళని విజన్. ఇది కాక ఏమన్నా ఎందుకు మీరు చేయడం లేదంటే కొత్తగా నేర్చుకున్నారనమాట. సర్వరోగ నివారణ ఏమనంటే మీరు విధ్వంసం చేసినారు, మీరు నాశనం చేసినారు, మీరు వినాశనం చేసినారు. ఓ నాశనం వినాశనం ఇది ఎట్లా వస్తుందో కానీ వాళ్ళకి ట్యూటోరియల్స్ ప్రతి ఒక్కరు ఇదే, కింద కార్యకర్త నుంచి పై వరకు కూడా అందరు ఇదే వర్డ్సే. మూడు వర్డ్స్ అంటే మూడే పదాలు వాడతారు. పోనీ ఏం జరిగింది మా ఈనాడులో? ఇప్పుడు ఈనాడు ఐదు నాలుగు రెండు వేల ఇరవై రెండు మరో శ్రీలంకగా రాష్ట్రం. ఈ విధంగా చూద్దాం. మరో శ్రీలంకగా రాష్ట్రం, శ్రీలంకలో ఏపీ దివాలా తీసినట్లు సీఎం ప్రకటిస్తారేమో, అప్పుల పిడుగు వైఎస్ఆర్ హయాంలో, చేతగాకే అప్పులు, చేతగాకే అప్పులు. మరి ఇక్కడ కూటమిలో ఒక సభ్యులు అప్పులు అడుక్కోవడానికైనా ఢిల్లీకి వెళ్ళేది, మీరు కూడా ఢిల్లీకి పోతున్నారు కదండి ఇప్పుడు, మరి మీరు ఎందుకు పోతున్నట్లు? రాష్ట్ర రుణం పదకొండు లక్షల కోట్లు, పదకొండు లక్షల ఒకరు, పన్నెండు లక్షల ఒకరు, పదమూడు లక్షల ఒకరు, పద్నాలుగు లక్షల ఒకరు, ఎవరికి నోటికి వచ్చినట్లు వాళ్ళు. ఇప్పుడు మీరు చేసినది చెప్తా. ఇప్పుడు రాష్ట్రం అప్పులు కదా, ఇప్పుడు మీరు చేసిండేది జూన్ నెల నుంచి మొదలు పెట్టుకుందాం. జూన్ ఇరవై నాలుగు ఆరు వేల కోట్లు, జూలై ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు పదివేల కోట్లు, ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు మూడు వేల కోట్లు, సెప్టెంబర్లో నాలుగు వేల కోట్లు, అక్టోబర్లో ఆరు వేల కోట్లు, నవంబర్లో నాలుగు వేల కోట్లు, డిసెంబర్లో ఈ నెలలో తొమ్మిది వేల రెండు వందల ముప్పై ఏడు కోట్లు. మళ్ళీ ఇంతకుముందు కొంతమంది కొన్ని పేపర్లు, మీడియా సంస్థలు అబ్బో అప్పు వెయ్యి కోట్ల కప్పు, రెండు వేల కప్పు, ఎవ్రీడే పొద్దున అప్పు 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 అప్పు, దివాలా శ్రీలంక అప్పు. మళ్ళీ ఇది ఎందుకండి అంత కన్సర్న్ ఉండే కదా కొన్ని మీడియా సంస్థలకు, అంటే రాష్ట్రం మీద, రాష్ట్ర భవిష్యత్తు మీద చాలా ఆవేదనతో, కన్సర్న్తో, ఎంతో మరి దిగులుతో మళ్ళీ పోయారు వెయ్యి కోట్ల కప్పు, మళ్ళీ పోయారు పన్నెండు వందల కోట్ల, అంత కన్సర్న్ ఇప్పుడు ఎక్కడ పోయింది అని అంటే రెండు వేల ఇరవై నాలుగు వరకే కన్సర్న్ ఉంటుంది, ఇరవై నాలుగు మారుతానే కన్సర్న్ ఉండదు. ఇంకా ఏమైనా పర్వాలేదు, ఇంకా రాష్ట్రం ఏమైనా పర్వాలేదు. ఇదేమంటారు, జూన్లో ఆరు వేల కోట్ల అప్పు, జూలైలో పదివేల కోట్ల అప్పు, ఆగస్టులో మూడు వేల కోట్ల అప్పు. నిజం చెప్పాలంటే చరిత్రలో ఐదు వేల కోట్ల అప్పు ఒకటేసారి చేసినది ఒక్క తెలుగుదేశం ప్రభుత్వమే. ఈసారి రెండుసార్లు చేసినారు, ఇంతకుముందు ప్రభుత్వంలో ఒకసారి చేసినారు. ఎవరు ఐదు వేల కోట్ల అప్పు ఒక్కరోజు ఎవరు చేయలేదు. ఈ ప్రకారంగా చూస్తే మీరు మీరు చూపించిన బడ్జెట్ ప్రకారము మీరు చూపించిన బడ్జెట్ ప్రకారము మీరు మొన్న బడ్జెట్ ప్రవేశపెడితే మీ పుస్తకాల ప్రకారము ఫిస్కల్ డెఫిసిట్ ఏదైతే పూర్తి అప్పు అరవై ఎనిమిది వేల ఏడు వందల నలభై రెండు కోట్లు చూపిస్తున్నారు. అరవై ఏడు వేల ఏడు వందల నలభై రెండు. అది కాక అది కాక ఇప్పటికి గ్యారంటీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం గ్యారంటీ ద్వారా ఇచ్చిండేది. ఏపీ మార్క్ఫెడ్ ఇరవై డిసెంబరు వెయ్యి కోట్లు ఎన్సిడిసి ద్వారా, ఏపీ మార్క్ఫెడ్ ఇరవై ఆరో తేదీ పద్దెనిమిది వందల కోట్లు ఎన్సిడిసి ద్వారా, ఏపీ మార్క్ఫెడ్ పంతొమ్మిదో తేదీ జూలై మూడు వేల రెండు వందల కోట్లు ఎన్సిడిసి ద్వారా, సివిల్ సప్లైస్ ఇరవై ఎనిమిది జూను రెండు వేల కోట్లు బ్యాంకుల ద్వారా. ఇది ఎంత అయిందండి? ఎనిమిది వేలు. ఇది కాక ఇప్పుడు ఏపీఎండిసి మొన్ననే పర్మిషన్ తీసుకున్నారు, జీవో ఇచ్చినారు, మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఐదు వేల కోట్లు అప్పు చేయాలని. అంటే ఇప్పుడు ఎనిమిది ఐదు కలిసి ఎంత? పదమూడు వేల కోట్లు. మీరు వచ్చినాకనే కదండి ఇవన్నీ పదమూడు వేల కోట్లు. ఇది కాక అమరావతి కట్టేదానికి World Bank, Asian Development Bank ద్వారా పదహైదు వేల కోట్ల అప్పు కన్ఫర్మ్ చేసుకున్నారు. హడ్కోకు పదకొండు వేల కోట్ల అప్పు కన్ఫర్మ్ చేసుకున్నారు. కేఎఫ్డబ్ల్యూ జర్మన్ బ్యాంకుతో ఐదు వేల కోట్లు కన్ఫర్మ్ చేసుకున్నారు. అంటే ఇవి మూడు కలిస్తే అమరావతికి మాత్రమే ఇప్పుడు మొదలుపెట్టేదానికి మాత్రమే ముప్పై ఒక్క వెయ్యి కోట్ల అప్పు. అంటే పదమూడు వేలు ముప్పై ఒక్క వెయ్యి కోట్లు కలిపితే నలభై నాలుగు వేల కోట్ల అప్పు. నలభై నాలుగు వేల కోట్లు ప్లస్ మీ బడ్జెట్ డాక్యుమెంట్ ప్రకారము అరవై ఎనిమిది వేల ఏడు వందల నలభై రెండు కోట్లు కలిపితే ఇప్పటికే ఒక లక్ష పన్నెండు వేల ఏడు వందల యాభై కోట్లు, ఒక లక్ష పన్నెండు వేల ఏడు వందల యాభై కోట్లు ఇప్పటికే. ఇంకా మూడు నెలలు ఉంది. మూడు నెలల్లో బడ్జెట్ది పక్కన పెడితే గ్యారంటీల ద్వారా, నాన్ గ్యారంటీ ద్వారా ఆఫ్ బడ్జెట్ బారోయింగ్ ఎంత ఉందో అది మళ్ళీ ఏప్రిల్కు తేలుతుంది. మమ్మల్ని అంటారు కదండి, ఇంత అప్పు అంత అప్పు అంత అప్పు. ఒక సంవత్సరంలో అప్పు చేసినది కానీ కన్ఫర్మ్ చేసుకొని చేయబోతుండేది కానీ మరి అప్పు ఏర్పాటు ఒక లక్ష కోట్లు దాటి చరిత్రలో ఎక్కడన్నా ఉందండి? ఎక్కడండి కన్సర్ను? చాలామంది చాలా దిగులతో చెప్పేవాళ్ళు, అబ్బా ఎట్లా అని. ఏమయ్యా కన్సర్ను రాయొద్దా? ఇప్పుడు రాష్ట్రం ఏమవుతుంది, ఎవరు కడతారండి? అప్పుడు అడిగినారు కదా ఎవరు కడతారండి, ఇప్పుడు ఎవరు కడతారు? నిజం చెప్పాలంటే మీరు ఎంత అన్యాయంగా మాట్లాడతారు. పదమూడు లక్షల కోట్లు, పద్దెనిమిది లక్షల కోట్లు, సారీ పదహైదు లక్షల కోట్లు, పదకొండు లక్షలు ఎట్లంటే అట్లా మాట్లాడినారు. తీరా మీరు చూపించిన బడ్జెట్ లెక్కల ప్రకారమే ఏడు లక్షల ఇరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల పద్దెనిమిది కోట్లు అప్పు ఉందండి మార్చి ఇరవై నాలుగు. ఏడు లక్షల ఇరవై ఒక్క వెయ్యి నాలుగు వందల తొమ్మిది వందల పద్దెనిమిది కోట్లు. అంతలో మూడు లక్షల తొంభై వేల రెండు వందల నలభై ఏడు కోట్లు పాత అప్పు ఉంది. అంటే ప్రతిసారి ఏమంటారంటే మీరు ఏడు లక్షల కోట్లు, ఏడు లక్షలు మేమేనండి చేసిండే. ఏడు లక్షల ఇరవై ఒక్క ఇరవై రెండు వేల కోట్లల్లో మూడు లక్షల తొంభై వేల కోట్లు మీది ఉంది కదా, అది తీసేస్తే ఎంతండి మాది? ఎంత అన్యాయంగా మాట్లాడతారండి. మూడు లక్షల చిల్లర కోట్లు చేసిండేది. మీరు ఐదు సంవత్సరాల్లో ఇరవై రెండు పాయింట్ ఆరు శాతం అంటే సంవత్సరం మీద సంవత్సరం ఇరవై రెండు పాయింట్ ఆరు శాతం చేస్తే మేము కోవిడ్ ఉండి కూడా కేవలం పదమూడు పాయింట్ ఐదు శాతమే చేసిండేది సంవత్సరం మీద సంవత్సరం.
రెండు వేల పద్నాలుగులో మీరు ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నప్పుడు అప్పు, నాన్ గ్యారంటీ అప్పు, గ్యారంటీ అప్పు అన్నీ కలిపితే ఒక లక్ష నలభై వేల ఏడు వందల పదిహేడు, అంటే ఒక లక్ష నలభై ఒక్క వెయ్యి వేసుకుందాం అందాజుగా. మీరు దిగిపోయేటప్పటికి మూడు లక్షల తొంభై వేల కోట్లు. అంటే సంవత్సరం మీద సంవత్సరము ఒక లక్ష నలభై ఒక్క వెయ్యి నుంచి మూడు లక్షల తొంభై వేల కోట్లు మీరు చేసిన అప్పు ఇరవై రెండు శాతం ప్రతి సంవత్సరం పెరిగింది. మూడు లక్షల తొంభై వేల కోట్ల నుంచి ఏడు లక్షల ఇరవై రెండు వేల కోట్లకు మేము అప్పు చేయడం జరిగింది. అంటే మేము సంవత్సరం సంవత్సరం పదమూడు శాతం పెరిగింది. అంటే మీరు ఇరవై రెండు శాతం పెరిగినప్పుడేమో నో ప్రాబ్లం, మంచిది, చాలా విజన్తో చేస్తారు. మేము మాత్రము పదమూడు శాతం తక్కువ అప్పు చేస్తే మాత్రం నాశనం, వినాశనం, ఇంకో ఆసనం, ఇంకో ఆసనం. ఏందండి ఇది? మనము ఇంకోటి నాకు తెలియదు. ఇప్పుడు రా పత్రికలు కూడా రెండు మూడు రకాల పత్రికలు ఉంటాయి. ఒకటి పార్టీకి సంబంధించిన పత్రిక, ఒకటి పార్టీకి సంబంధం లేని పత్రిక, న్యూట్రల్ పత్రిక. ఇప్పుడు పార్టీకి సంబంధించిన పత్రికలు ఏమేమి ఉన్నాయి? ప్రజాశక్తి, విశాలాంధ్ర, సామ్నా, సాక్షి, ఇవన్నీ పార్టీకి సంబంధించినవి. సో ఏదన్నా కానీ అనుకూలంగా ఉండేది రాసుకోవచ్చు. మీరు రాసేవాళ్ళు ఇది మీరు సపోజ్ టు బి న్యూట్రల్ కదా, లేదా డైరెక్ట్గా చెప్పేసేయండి ownership so and so political party అని, అప్పుడు ఏం రాసుకున్న ఇబ్బందిలే. కానీ న్యూట్రల్ రిపోర్టింగ్ ముసుగులో అవాస్తవాలన్నీ తెలియజేయడం మాత్రం ఇది చాలా జర్నలిజానికే ఇది అన్యాయం చేసినట్లు అని చెప్పేసి. ఇది కాక మళ్ళీ నెక్స్ట్ ఏమంటారంటే మీకు అసలు పరిపాలన రాదు అంటారు. రాదు కదా మాకు పరిపాలన, పరిపాలన రానందుకే మీకు పరిపాలన బాగొచ్చు కదా, బాగొచ్చినందుకు మీకు పరిపాలన మనం ఫిజికల్ పారామీటర్స్ ఒకసారి చూస్తే అసలు రెండు వేల పంతొమ్మిది ఇరవై నుంచి ఇరవై రెండు ఇరవై మూడు ఫిగర్స్ ఉన్న కాడికి ఇరవై రెండు ఇరవై మూడు ఫిగర్స్ ఉన్నాయి కాబట్టి అక్కడ వరకు తీస్తున్నాను. రెవెన్యూ లోటు రెవెన్యూ లోటు రెండు వేల పంతొమ్మిది ఇరవై అంటే మా ప్రభుత్వంలో భారతదేశపు రెవెన్యూ లోటు నాలుగు పాయింట్ ఎనిమిది శాతం ఉన్నప్పుడు యావరేజ్గా నాలుగేండ్లకు ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ లోటు రెండు పాయింట్ ఏడు శాతం. అంటే భారతదేశం నాలుగు పాయింట్ ఎనిమిది ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రెండు పాయింట్ ఏడు రెవెన్యూ లోటు శాతం యావరేజ్. ఏది? ఎందుకు ఇంత? కోవిడ్ కాబట్టి. మీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచి పద్దెనిమిది పంతొమ్మిది చూస్తే భారతదేశ రెవెన్యూ లోటు రెండు పాయింట్ ఐదు ఉన్నప్పుడు మీరు రెండు పాయింట్ నాలుగు ఉన్నారు. అంటే మేము భారతదేశ రెవెన్యూ లోటులో సగం ఉండాము, మీరు భారతదేశ రెవెన్యూ లోటుకు సమానంగా ఉన్నారు. ఫిస్కల్ డెఫిసిట్ ఆర్థిక లోటు రెండు వేల పంతొమ్మిది ఇరవై భారతదేశ రెవెన్యూ లోటు ఆరు పాయింట్ ఏడు, కోవిడ్ వలన ఆరు పాయింట్ ఏడు ఉన్నప్పుడు మేము నాలుగే ఉన్నాం, భారతదేశం అంతా కూడా లేము. కానీ మీరు రెండు వేల పద్నాలుగు పదహైదు భారతదేశ రెవెన్యూ లోటు మూడు పాయింట్ ఒకటి ఉంటే మీరు నాలుగు పాయింట్ ఐదు ఉన్నారు, భారతదేశం కంటే ఎక్కువ ఉన్నారు యావరేజ్ కంటే. అంటే ఎవరిది కరెక్ట్ పరిపాలన?